eluru M P Putta Mahesh కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ పాలనలో పరిశ్రమలకు సంబంధించిన ఒక ఎంఓయూ జరగలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం పరిశ్రమలకు అండగా ఉంటుందనే భరోసా వచ్చిందని తెలిపారు. ఇండియాలో సింగిల్ విండో విధానంతో పరిశ్రమలు ఏర్పాటు చేసే విధానం తీసుకువచ్చిన ఘనత Chandrababuకే దక్కుతుందన్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రానికి పరిశ్రమల ఏర్పాటు ద్వారా రాబోయే ఆదాయం చాలా కీలకమని తెలిపారు. సూపర్ సిక్స్ అమలు ద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయన్నారు.
జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి, ఇండియా నుంచి అయినా కానివ్వండి, మనకి హోల్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయని అంటే ఫస్ట్ మొదలు ఎక్కడో నుంచి ఒక అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎంఓయూస్తోనే మొదలవుతుంది. ఎక్కడికైనా పోవాలంటే, ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫస్ట్ గవర్నమెంట్తో ఒక ఎంఓయూ చేసుకోవడము ఇండస్ట్రీస్లో అదొక రూల్, అంటే అదొక ఆనవాయితీగా పని జరుగుతుంది. ఎందుకంటే ఎంఓయూ అయిపోయినాకే వాళ్ళు భూమి ఎత్తుక్కోవడం అయినా కానివ్వండి, అలాగే అక్కడి నుంచి పర్మిషన్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అయినా కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అన్నీ కూడా ఒక ఎంఓయూతోనే పని స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ మనం చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఒక ఎంఓయూ జరిగిందని కూడా ఎప్పుడు మేము ఒక న్యూస్ పేపర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఎప్పుడు వినిందే లేదు. ఇవాళ ఆరు వందల చిల్లర ఎంఓయూలు ఒక్క రోజులోనే మనకి ఎంఓయూలు జరిగాయి. ఆ ఎంఓయూలు కూడా లోకేష్ గారు, సీఎం గారు, అలాగే ఇండస్ట్రియల్ మినిస్టరు అందరు కలిపి ఆ ఎంఓయూలు ఇవ్వడం జరిగింది. అంటే మేము ఫుల్ సపోర్ట్ ఉంటాం, ఇండస్ట్రీస్కి ఫుల్ సపోర్ట్ ఉంటామని చెప్పి ఆ మనం ఆ సిగ్నల్ ఇండస్ట్రియలిస్టులకి పంపించడం జరుగుతుంది. అలాగే ఇవాళ మన ఇండస్ట్రియలిస్టులు కూడా దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని వాళ్ళు ఒక ఎంఓయూ చేసుకోవడం ఎందుకు? ఎందుకంటే chandrababu Naidu గారు ఇక్కడ ఉండడం వల్ల, chandrababu Naidu గారు ఉంటే పర్మిషన్లు అయినా కానివ్వండి, అలాగే సింగిల్ విండో సిస్టంలో ఫస్ట్ టైం ఇండియాలో సింగిల్ విండో సిస్టమ్ తీసుకొని వచ్చింది chandrababu Naidu గారు.